पुराने खंडर को भी रख रहे हैं, क्योंकि इतिहास में दिखते रहना चाहिए कि हमारे पूर्वज आज से दो हजार तीन हजार वर्ष पहले इसे यहाँ विक्रमशिला और नालंदा यूनिवर्सिटी की स्थापना करने का काम किया। तो हम लोगों ने ये भी तय किया, जी ने बहुत विस्तार से बताया, ये गौरवशाली इतिहास वाला राज्य और ये एक समय दो सौ वर्षों तक भारत पर राज करने वाला राज्य है। यहीं से लोग पूरी तरह।
గౌరవనీయులు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు, బీహార్ శాసనసభ స్పీకర్ యాదవ్ గారు, అధికారులందరికీ కూడా నమస్కారాలు. అధ్యక్ష, అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి రాజ్యాంగంలో మార్పులు చేర్పులకు వెసులుబాటు ఉండాలని ఆనాడు పెద్దలు నిర్ణయించిన సంగతి మనందరికీ తెలుసు. వారు ఊహించినట్లుగానే ఈ డెబ్బై ఐదు సంవత్సరాలలో కూడా సుమారు హండ్రెడ్ టైమ్స్, వంద సార్లు పైగా మనం రాజ్యాంగాన్ని సవరించుకున్నాం. ప్రతి సవరణ మన ప్రగతికి ఎదురైనటువంటి ప్రతిబంధకాలను తొలగించడానికి, రాజ్యాంగాన్ని మరింత బలోపేతం చేయడానికి తోడ్పడిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. శాసన వ్యవస్థకు రాజ్యాంగం కల్పించిన స్వయం ప్రతిపత్తిని గౌరవిస్తేనే శాసన వ్యవస్థ తనకు రాజ్యాంగం అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తుందని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నానని చెప్పి మనం చేస్తున్నాను. ఎంచేతంటే శాసనసభలో అనేకమైన ఇష్యూస్ మనం మాట్లాడుతూ ఉంటాం, చర్చించుతూ ఉంటాం, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం మాట్లాడుతూ ఉంటాం. అటువంటి శాసనసభకు ఎనలేని అధికారాలు ఉండాలన్నదే నా తాలూకు భావన అని చెప్పి ఈ సందర్భాన్ని పరిశీలిస్తాను. దానికి స్వయం ప్రతిపత్తి కావాలి. బడ్జెట్ కూడా శాసనసభకు ప్రత్యేకంగా కేటాయింపు చేయాలి. దానికి స్పీకర్ గారు హ్యాండ్ ఓవర్లోనే ఆ బడ్జెట్ కూడా అమలు చేయాలన్నది నా ప్రతిపాదన అని చెప్పి ఈ సభా వేదిక ద్వారా మనం చేస్తున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మీకు తెలుసు, నాకు ఆందోళన కలిగిస్తున్న మరో విషయం ఏంటంటే ఏడాది ఏడాదికి తగ్గిపోతున్న పని దినాలు శాసనసభలో మేము చూస్తూ ఉంటాం. అట్లీస్ట్ వన్ ఇయర్లో seventy five days house run అవ్వాలి. House must continue. Without seventy five days how can we solve the problems in the state? That is my question, sir. So I am requesting the honourable chair to give directions to all the states. Recently we are seeing in Andhra Pradesh, eighty percent new persons elected as an M L As, sir. First time M L As.
దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే so many youngsters are interesting to come to in politics. They're contesting the elections. Eighty percent, eighty M L As are elected in Andhra Pradesh. So I'm requesting chair, all are very new. There are any so many problems in the assemblies. They are facing any problems, so many problems. My request is, మీ డైరెక్షన్లో already you are given direction sir, I'm very happy. మీ డైరెక్షన్లో ప్రతి స్టేట్లో కూడా యంగ్స్టర్స్కి ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేసి చట్టం అంటే ఏమిటి, అసెంబ్లీ అంటే ఏమిటి, మనం ఏ విధంగా చట్టాలు చేయాలి, ఆ చట్టాలు ఏ విధంగా ప్రజలకు అందించాలి, పబ్లిక్ ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి అన్నది మనందరం కూడా చట్టాలని వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు మంచి పౌరులుగా తీసి ఈ రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళందరినీ భాగస్వాములు చేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా ఒక మంచి పౌరులుగా తీర్చడం కోసం చైర్ బాధ్యత తీసుకోవాలని చెప్పి మనం చేస్తాను. One issue sir, lastly I'm talking one issue, important issue. Last government in Andhra Pradesh, previous government, in five years, ఐదు సంవత్సరాల్లో కేవలం సిక్స్టీ సిక్స్ డేస్ మాత్రమే హౌస్ రన్ అయింది. That is the situation in Andhra Pradesh. So I'm requesting at least five ఇయర్స్లో yearly every year seventy five days కంపల్సరీగా అసెంబ్లీ రన్ అవ్వాలి, చట్టాలు జరగాలి, చర్చలు జరగాలనేదే my request sir. This is this few words I'm concluding sir. Thank you very much sir.